తెలంగాణ రాజకీయాలు ఒకవైపు హైడ్రా మరొక వైపు మూసీ నిర్వాసితుల సంగతి అట్లాగే మాటల యుద్ధం కొనసాగుతుంది ఇటు టీఆర్ఎస్ నాయకులకు అటుపక్కన కాంగ్రెస్ నాయకుల మధ్యన మాటల యుద్ధం కొనసాగుతున్న క్రమంలో నడవంత్రాన్ని ఎక్కడనే విడిచిపెట్టేసి అధికారులకు పని అప్పగించేసి అటుపక్క మూసీ నది నిర్వాసితులకు దాని మీద మాట్లాడడానికి దానకిషోర్ గారిని ఐఏఎస్ ఆఫీసర్ ఇటుపక్క హైడ్రా కూల్చివేద్దల గురించి మాట్లాడడానికి అధికార ప్రతినిధులుగా అధికారుల్ని నియమించేసి రంగనాథ్ గారిని నియమించేసి ఆయన వెళ్ళిపోయారు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు మొదటగా నిన్నగాక ఉన్న హర్యానా ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో ఖర్గే ఎన్నికల ప్రచారం ఆవేశంగా మాట్లాడుతూ తాను కొంత అస్వస్థత గురి కావడం వెంటనే తేరుకొని అదే సభలో నేను బతికున్న బతికున్నప్పుడే మోడీ ప్రభుత్వం దిగిపోవడం చూస్తాను అప్పటిదాకా నేను విశ్రమించను చనిపోను అని భీషణ ప్రత్యేకం చేసిండు ఆయన నూట ఇరవై ఐదేళ్ళు బతకాలి మంచిదే అని చెప్పి ఇటు పక్కన బీజేపీ వాళ్ళు కూడా అంటున్నారు అయితే పనిలో పనిగా ఢిల్లీకి వెళ్ళిన పని వేరు కానీ ఢిల్లీలో తాను ప్రవర్తిస్తున్న తీరు వేరు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వెళ్ళి మనకు మల్లికార్జున ఖర్గే గారిని పరామర్శించారు ఆ తర్వాత మిగతా పనులు చక్క పెట్టుకునే పనిలో ఉన్నారు తెలుస్తుంది మొత్తం మోసీ నిర్వాసితుల విషయం బౌన్స్ అయిందని పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కల్పించకుండా భయాందోళన రేపడం వల్ల ఇటుపక్క హైడ్రా భయంతో కొందరు చనిపోతున్నారని టీఆర్ఎస్ బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాలన్నీ కూడా కాంగ్రెస్కు నష్టం జరుగుతుంది పార్టీకి అని చెప్పి ఇటుపక్క ప్రతిపక్షాలే కాదు ఇంకా కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము కూడా ఉధృతం చేస్తామనుకున్న బీజేపీ కాదు తన సొంత పార్టీ కాంగ్రెస్లోనే ఈ లోక లోపలు బయటపడ్డాయి మొదటగా కాంగ్రెస్లో బయటపడ్డవాడు గిందాం ఆనాడు హైడ్రా మొదటి కూల్చివేతలని అనుకునేవాడు తర్వాత ఇప్పుడు కూల్చివేతల గురించి మాట్లాడుతూ ప్రజలు న్యాయం చేస్తామని సన్నాయి నొక్కు నొక్కుతూ ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు సరే ఆయన దారి ఎమ్మెల్యే కనుక ఇప్పుడు కూడా సాంకేతికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కనుక ఆయన మాట్లాడిన దానికి మనకు అంత అర్థం ఉందనుకోవచ్చు కానీ ఇటుపక్క మన జగ్గారెడ్డి తూర్పు జయప్రకాశ్ రెడ్డి అంటాం సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన మన వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్నటిదాకా ఇప్పుడు కొత్త కొత్త కమిటీ వేసేదాకా తాత్కాలికంగా ఇప్పుడు ఎవరు లేరు ఒక అధ్యక్షుడే ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్గా కాంగ్రెస్కి కనుక ఆయన మాట్లాడుతూ అట్లా అన్నారు దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ దాన్ని ఎట్లా దాన్ని అర్థం చేసుకోవాలి చేసుకోలేకపోతుంది ఇంకా మూడవ వాడి వాళ్ళ మధురాస్కి ఆయన డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళి మూసి రివర్ ఫ్రంట్ బాధితులను కానీ లేకపోతే ఇతర ఇతర వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనున్నాను న్యాయవాదిగా మీకు అవసరమైతే మీ తరఫున కొట్లాడి ఫీజు లేకుండా కొట్లాడతాను న్యాయవాదులు నియమిస్తాను నేను కూడా కోర్టుకు హాజరవుతాను మీ తరఫున కొట్లాడుతాను హామీ ఇచ్చేసింది అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఈ హైడ్రా మీద కానీ మూసి సుందరీకరణ లేకుండా మూసి ప్రక్షాళన సుందరీకరణ అంటే ఇంకో అర్థమవుతుంది వీటి మీద పెద్ద ఎత్తున జరుగుతున్న గాంధ్రగోళంలో అధిష్టాన వర్గమే అధిష్టాన కాంగ్రెస్ అధిష్టానమే పిలిపించింది రేవంత్ రెడ్డిని అనే ఒక మాట వినిపిస్తుంది ఇప్పటికే రేవంత్ రెడ్డికి తలంటినట్టు మీరు అనవసరంగా ప్రజల మన్నడు కోల్పోతున్నారు ఈ హైడ్రాబీట్ వల్ల నష్టం ఎందుకు జరుగుతుంది ఏం జరుగుతుంది ఎందుకు ప్రజలు తిరగబడుతున్నారు అనే దాని మీద వివరణ అడిగినట్టు దీని మూసి ప్రక్షాళన గురించి కానీ మూసి నది మన సుందరీకరణ విషయంలో కానీ తాము చేస్తున్న ప్రభుత్వ పథక పరంగా చేస్తున్న పనులను కూడా వారు అధిష్టాన వర్గాన్ని కాంగ్రెస్ అధిష్టాన వర్గాన్ని వివరించినట్టు ఇప్పటికీ తెలుస్తుంది ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ యాక్టివ్ అయిన సందర్భంలో ప్రజల నుంచి కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న సందర్భంలో కొంత వెనక్కు తగ్గినట్టు కనపడుతుంది ప్రభుత్వం ఇక్కడ చర్యలు వెనక్కి తగ్గడం కనప కనపడుతున్నా కూడా కొన్నిసార్లు మూసి నాది మధ్య కొన్ని కూల్చివేత చేశారు వాళ్ళ అది అవసరమే ఎట్లా వాళ్ళ ఆల్రెడీ వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ వీళ్ళు ఇచ్చారు కనుక అంతవరకు మొదలు పెడుతున్నాం అనుకుంటున్నారు కానీ రేవంత్ రెడ్డికి ఇంటా బయట ఇప్పుడు ఒక రకమైన శత్రువులు తయారైను ఇంటా బయట కూడా ముప్పేట దాడిని ఎదుర్కొంటున్నారు ఇట్లా అంటే వాళ్ళు బీజేపీ నుంచి ఇటు టీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రజల నుంచి ఇంక్లూడింగ్ మరి తన పార్టీలో వాళ్ళ నుంచి కూడా అంటే ఇదే అదనంగా భావించి కొందరు కాంగ్రెస్ పార్టీలో పైకి మోయడం ఉంటుంది కనుక పైకి విషయాలు మోసిందన్నారు రేవంత్ రెడ్డి బదనామవుతుందని చెప్పి దీన్ని నష్ట నివారణ చర్యలుగా మరి అనుకోవచ్చు రేవంత్ రెడ్డిని మార్చకపోవచ్చు ఇప్పటికిప్పుడు కానీ రేవంత్ రెడ్డి చేస్తున్న పనులు ఏవైతే షికాయితులు వస్తున్నాయో షికాయితుల విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి తన తనదైన రీతిలో జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది చెప్పుకోవడమే కాకుండా వచ్చిన తర్వాత ఆ నష్ట నివారణ చేయలే ఎట్లా చేస్తాడు మరి ఏ రకంగా ఈ మూసి ప్రక్షాళన పోతుందా లేకుంటే పీచే మూడని వెనకపోతుందా లేదు అసలు హైడ్రా విశ్వసనీయతకి హైడ్రా అధికారిక కార్యకలాపాలకి అడ్డం జరిగే పిటిషన్లు కూడా ఇవాళ హైకోర్టులో పడ్డాయి హైకోర్టు తీ వ్యాఖ్యల నేపథ్యంలో కూడా వర్గం రేవంత్ రెడ్డిని పిలిపించింది ఢిల్లీకి అంటున్నాను రేపు పొద్దున ఈ నైంటీ నైన్ జీవో ఇది హైడ్రా పుట్టుక జీవోనే ప్రశ్నిస్తూ రెండు మూడు కేసులు పడ్డాయి వాటి విషయంలో కూడా ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది ప్రభుత్వం మా హైకోర్టు కనుక దానిలో కూడా ఏం జరుగుతుంది మరి మొన్న హైకోర్టు హెచ్చరించినట్టుగానే మీకు ఈ నైంటీ నైన్ జీవోనే కొట్టి వేస్తారా కొట్టివేస్తే మళ్ళీ వీళ్ళు చట్టం చేయడానికి ఎదురైపోవలసి వస్తుంది దీని దూకుడు కాకపోతే ఏం జరుగుతుంది గుడ్డతో చేలో పడ్డట్టుపోతే ఏం జరుగుతుంది ఇవన్నీ అనుభవానికి వస్తే తత్వం బోధపడుతున్నాయి గతంలో ఇవన్నీ తెలిసిన వాడు కనుక చాలా దూకుడుగా పోకుండా అని మాటలు గోడలు దాటి చేతులు అస్సలు దాటకుండా కేసీఆర్ ప్రవర్తించారు మూసీనాది ప్రక్షాళన అంటే చాలా గందరిగ తుట్టాలను కదిలించినట్టుగా అనుకున్నారు కానీ ఎప్పుడో ఒకసారి కదిలించాల్సిందే ఈ విషయంలో ప్రజలది మామూలుగా మేధావులది కానీ మామూలు ప్రజలది కానీ వేరే అభిప్రాయం లేదు అది మూసీనాది ప్రక్షాళన కావచ్చు ఇటుపక్క హైడ్రా ఆక్రమణల ప్రభుత్వ కుంటలు చెరువుల ఆక్రమణలో కానీ కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు కానీ వ్యవహరించే పద్ధతి అమలుపరిచిన పద్ధతి తేడా కా తేడా ఉందని అందరూ అంటున్నారు దీన్ని ప్రజలను ఒప్పించి ఏ సంస్కరణ అయినా ఆ సంస్ ఆ రంగంలో ఉన్న ప్రజలను మేధావులను నాయకులను పార్టీలను ఒప్పించే చేస్తే బాగుంటుంది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు అఖిలపక్ష సమావేశం నిర్వహించి దీన్ని అందరూ మంచి అంటున్నప్పుడు దీన్ని తీసి ఎట్లా చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తే బాగుంటుంది ఇప్పటికీ ఆ సలహా సూచనలు కాంగ్రెస్ అధిష్టాన వర్గం రేవంత్ రెడ్డికి ఇచ్చింది అనుకుందాం ఆయన తిరిగి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఆయన యాక్షన్ బట్టి ఆయన మాటలు బట్టి మనం అక్కడ ఏం జరిగిందో ఊహించవచ్చు నమస్కారం